మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్టు ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా, వైసీపీ నాయకుడు యనమల కృష్ణుడు డిమాండ్ చేశారు. కాంట్రాక్టు ఉద్యోగులు చేస్తున్న సమ్మెకు సంఘీభావం తెలిపారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగం కాంట్రాక్టు ఉద్యోగులు చేస్తున్న సమ్మెకు ysrcongressparty నాయకులు సంఘీభావం తెలిపారు. బుధవారం ysrcongressparty నాయకులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా, యనమల కృష్ణుడు దీక్షా శిబిరాన్ని సందర్శించి ఉద్యోగుల న్యాయపరమైన కోరికలను నెరవేర్చాలని, సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఉద్యమ నాయకులు మాట్లాడుతూ డిమాండ్లను తెలియజేశారు.
జీతాలను, సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు. Andhra Pradesh municipal engineer workers association వర్ధిల్లాలి. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ అసోసియేషన్ కార్మికులు.
గారు, మున్సిపల్ చైర్పర్సన్ ఏలూరు సుధాబాలు గారు, టౌన్ అధ్యక్షుడు గౌడ్ గారు, రేలంగి రమణ గౌడ్ గారు ysrcongressparty తరఫున వీరికి మద్దతు ఇవ్వడానికి రావడం జరిగింది. ఖచ్చితంగా కార్మికుల కోరికలన్నీ న్యాయబద్ధమైన కోరికలు. ఎందుకంటే ఒకటైతే గుర్తు చేయదలుచుకున్నాను నేను, గతంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున మున్సిపల్ కార్మికులకి కనీసం 4 నెలలు 5 నెలలకు ఒకసారి జీతాలు వచ్చి ఆ పరిస్థితుల్లో వాళ్ళని గవర్నమెంట్కి తీసుకుని ట్రెజరీకి అప్పచెప్పి వాళ్ళ జీతాలు ప్రతి నెల ఏ నెలకు ఆ నెల జీతాలు వచ్చి ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంజనీరింగ్ కార్మికులు న్యాయబద్ధమైన కోరికే కోరుతున్నారు. 25,000 రూపాయలు జీతం అడుగుతున్నారు, 25,000 26,000 జీతం అడుగుతున్నారు. వారికి 25,000 రూపాయల జీతం అన్నా ఈరోజు ఉన్న రేట్లను బట్టి లేకపోతే ఈరోజు ఉన్న పరిస్థితులను బట్టి ఏమొస్తుంది? అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ 13,000 15,000కి వర్క్ చేస్తున్నారు వాళ్ళు. సంక్షేమ పథకాలు కూడా ఏదో గవర్నమెంట్ జాబు గవర్నమెంట్ జీతం వచ్చినట్టు సంక్షేమ పథకాలు కూడా వాళ్ళు కట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా 25,000 రూపాయల జీతం ఇవ్వాలి, ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకి అందజేయాలని చెప్పేసి కోరుకుంటూ బేషరతుగా ysrcongressparty తరఫున ఇంజనీరింగ్ కార్మికుల ఉద్యమానికి మద్దతు పలకడానికి ఇక్కడికి వచ్చాం.
అదేవిధంగా 15 సంవత్సరాలు పెట్టి పనిచేస్తున్నటువంటి వాళ్ళని పర్మనెంట్ చేయడం, అది కాకుండా కొంతమందికి జీతాలు ఇచ్చి ఆ రోజున అడిగినటువంటి వాళ్ళకి జీతాలు పెంచి ఈ రోజున జీతాలు పెంచకపోవడం, సమాన పనికి సమాన హక్కు అన్నట్టుగా మనం ఇవ్వడం, ఈ ప్రభుత్వం వెంటనే దిగొచ్చి వీళ్ళతో చర్చలు జరిపి వీళ్ళకి న్యాయం చేయాలని నియోజకవర్గ
వర్కర్స్ సమ్మెలో పాల్గొనడం ఇది మూడో రోజు ఉంది. మా యొక్క ప్రధాన డిమాండ్లు జీతములు పెంచాలని మరియు 15 సంవత్సరాల పైబడిన కార్మికులను క్రమబద్ధీకరించాలని, హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని, ఎవరైనా ప్రమాదంగా మరణించో 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా మరియు అంగవైకల్యం చెందినచో 5 లక్షల రూపాయలు ఇస్తూ వారికి ఒక ఉద్యోగం, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని మా ప్రధాన డిమాండ్లు అండి. ఈ నెరవేర్చే వరకు, గవర్నమెంట్ వారు నెరవేర్చే వరకు మా సమ్మె ఇలాగే కొనసాగుతుందని సభాముఖంగా తెలియజేస్తున్నాం పత్రిక.